ఎట్లా పడ్డా నేను? ఎందుకు పడ్డా?
జారిన.
ఆ?
జారిన.
జారిన కదా. జారిన అల్లుడు. దెబ్బ తాకింది. మరి నేనేం చేయాలి చెప్పు? జారలే, పడ్డవట. అల్లుడు, జండు బామ్ ఇయ్యమని చెప్పు. పప్పకి జండు బామ్ ఇయ్యమని చెప్పు. లేదా? లేదా? సరేగా, నేను ఎవరు? శోభత్తాను, శోభత్తాను, శోభత్తాను. అరే శోభత్తాను, నేను అడుగుతలే నీకేమి. శోభత్తాను. నేను ఎట్లా పడ్డా? జారినా పడ్డానా?
డాన్స్ చెయ్, డాన్స్.
అల్లుడు, నేను శోభత్త అనవా? వెళ్ళిపోతా. శోభత్త, శోభత్త, శోభత్త. ఫంక్షన్ పోవాలి అల్లుడు నిజామాబాద్కి.
అగో, ఆ అక్కతో చెయ్యి. హాయ్ అక్క అను.
హాయ్ అక్కాను. ఇగో ఇగో, శోభత్త బాయ్ అను. సరే, వెళ్తున్నా, బాయ్ మరి. శోభత్త బాయ్ అను. శోభత్త. మీ ఇంటికి పోడు. వామ్మో. శోభత్త బాయ్ అని చెప్పు, అయితేనే పోతా. శోభత్త బాయ్ అను.
bye చెప్పే మరి.
బాయ్ శోభత్త.
bye చెప్పే.
పే శోభత్త.
bye అన్నది, అన్నాడు.
ఇగో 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 ఇగో, ఇది చూడు అల్లుడు, అల్లుడు, ఇది చూడు. ఇగో ఇగో ఇగో. ఖతర్నాక్ పడ్డా నేనైతే. సరే సరే, బాయ్ మరి. శోభత్త, శోభత్త, శోభత్త. మాస్.